పార్లమెంట్ ఎలక్షన్ల ముందు బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడమే లక్ష్యంగా పెట్టుకొని తద్వారా లబ్ధి పొందాలనుకున్న బీజేపీ కుట్రలకు తెలంగాణ ప్రజలు తిప్పికొడతారు. జరిగే ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీతో కేసీఆర్ గారిని ఆదరిస్తారు. అల్లవిగాని హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలు చూస్తున్నారు. అనేక స్కీములు, రైతు బంధు లాంటి పెద్ద పెద్ద స్కీములు, అన్ని సంక్షేమ పథకాలు కూడా, స్కీములన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. కరెంటు కానీ నీళ్లు కానీ ఇబ్బందులు తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నప్పటికీ ప్రజలు గమనిస్తున్నారు. ఇది ఇలాంటి సమస్య ఒక మహిళని చూడకుండా అన్న చెప్పినట్టు రాత్రిపూట అరెస్ట్ చేసి నైట్ నైట్ తీసుకొచ్చి ఈడీ ఇక్కడ కస్టడీలో తీసుకొని ఇక్కడ పడుకోబెట్టాల్సినంత, నైట్ తీసుకురావాల్సినంత అవసరం లేకుంటుండే పారిపోయే కాదు మహిళ. ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కూతురు రాత్రిపూట అరెస్టులు ఏంటి? నిన్న జరిగింది కూడా అదే. ఇక్కడ ముఖ్యమంత్రి కూడా పారిపోతాడా? అక్కడ కే కవిత గారు కూడా పారిపోయే వాళ్ళు కాదు కదా, డేలో తీసుకొచ్చైనా చూసుకోవచ్చు. ఇలాంటి అరెస్టుల ద్వారా లొంగని నాయకులందరినీ కానీ లొంగని పార్టీలందరినీ లొంగ తీసుకోవాలనే చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా ప్రజలు తిప్పికొడతారు. ఈ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సిబిఐ ఈడీ కేసులు పదేళ్లలో నూట యాభై నుంచి రెండు వందల లోపు కేసులు ఉంటే ఈ పదేళ్లలో దాదాపు రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కేసులు ఈ దేశంలో పెట్టి చాలామందిని ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కే కవిత గారు కూడా బాధితురాలే, నిందితురాలు కాదు. కవితమ్మ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది. మాకు చట్టం మీద న్యాయం మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కూడా కవిత గారు బయటకు వస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మీడియా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you. జై తెలంగాణ.
నమస్కారము. ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో ఈ అప్రజాస్వామికమైన పనులు ఎందుకొరకంటే చూస్తున్నాము. ఈడీ కేసు ఈరోజు ఏదైతే లిక్కర్ స్కామ్ కేసులు ఉన్నాయో ఈరోజు వచ్చింది కాదు. ప్రత్యేకించి ఏదైతే బీజేపీ ఇతర రాష్ట్రాలు ఉన్నాయో వాటిపైన వాంటెడ్లీ ఈరోజు ఎలక్షన్స్ ముంగల ఏదైతే తెలంగాణ పైన కానీ ఢిల్లీ పైన కానీ ఈరోజు ఈడీ కేసులు బనాయించి ఇమ్మీడియట్గా ఒక అప్రజాస్వామికంగా ఈరోజు రాత్రి రాత్రిళ్ళు వాళ్ళను ఒక దొంగల్లాగా తీసుకుపోయి జైలు పెట్టామని ఇవాళ తెలంగాణ తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా అందరూ ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ మూల్యము వచ్చే ఎన్నికల్లో తప్పకుండా చెల్లించుకుంటారు. అదేవిధంగా ఈరోజు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మా సహచర ఎంపీ అన్నట్లు కేవలం రెండు రెండు వందల పైచిలకు ఉన్న ఈడీ కేసులు ఈరోజు రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కేసులు అయినాయంటే ఈడీ ప్రత్యేకంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఈడీ, సిబిఐ ఏదైతే IT వీరన్నింటిని పట్టుకొని ఒక రిమోట్ కంట్రోల్ విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీజేపీ ఇతర, దేశవ్యాప్తంగా ఉన్న బీజేపీ ఇతర ప్రభుత్వాలను కూలగొట్టడంలో మంచి పాత్ర పోషిస్తున్నది. అందుకే ఖచ్చితంగా మా ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఈ పది సంవత్సరాలు తలపెట్టిన పథకాల వలన ఆర్థికంగా ఈరోజు ప్రజలు బలపడి అన్ని విధాలుగా సుఖ సంతోషాలతో ఉన్నారు. దాన్ని రైతులంతా ఈరోజు ఆ విధంగా ఉన్న ముఖ్యమంత్రి గారి యొక్క మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క కుమార్తెను ఈ విధంగా రాత్రి రాత్రి సంవత్సరం నుంచి ఉన్న కేసును ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ముంగానే తీసుకురావడం అంటే ఇది ప్రజలు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారని కోరుకుంటూ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.